ఓం అరుణాచల శివాయ నమః. ఇప్పుడైతే మనం వచ్చేసి గుడి దగ్గర ఉన్నామండి. గుడి దగ్గర దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి ఆ దేవుణ్ణి మొక్కుకుని ఇక్కడ నుంచి 14 కిలోమీటర్లు నేనైతే గిరి ప్రదక్షిణ మొదలెట్టేశానండి. మన కోరిక ఏదైనా మన గుడి దగ్గరే కోరుకుని ఇక్కడ గిరి ప్రదక్షిణలు అయితే మొదలు పెట్టాలి. ఎందుకంటే ఈ యాత్ర అంతా ఆయన తలుచుకుని మొదలెట్టాలి. అలా అయితేనే మనకు మోక్షం లభిస్తుంది. మీకు గిరి ప్రదక్షిణ ఏ టైంలో చేయాలో తెలియట్లేదా? అయితే నైట్ 7 నుంచి మొదలెట్టండి. ఎందుకంటే వాతావరణం అంతా చల్లగా ఉంటుంది. అంతేకాకుండా 8 లింగాల దర్శనాలు త్వరగా చేసుకోవచ్చు. ఒకవేళ లేట్ గా వెళ్ళినా ముందుగా వెళ్ళినా గుడులన్నీ మూసి ఉంటాయి. బయటే దేవుణ్ణి దండం పెట్టుకుని బయటకు వచ్చేయాల్సి ఉంటుంది. లేదు మేము 8 లింగాల్ని దర్శించుకోవాలి అనుకుంటే గనక మార్నింగ్ 4కి అయితే వచ్చేయండి. నేనైతే 4కి స్టార్ట్ చేశాను. ప్రతి గుడిలో తెల్లవారుజామునే దేవుడికి హారతి ఇవ్వడానికి పంతులందరూ వస్తారు. ఆ టైంలో మనం దేవుణ్ణి దర్శించుకోవడం ఈజీ అవుతుంది. నేను ఇప్పుడు వచ్చేసి 2 లింగాలు దర్శించుకున్నాను. నేను మాట్లాడకపోవడానికి కారణం లోపల నేను స్మరణ చేస్తున్నాను. ఓం అరుణాచల శివాయ నమః అనుకుంటూ గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టాను. 14 కిలోమీటర్ల లోపల మీకు వాష్రూమ్ వచ్చినా సరే రైట్ సైడ్ బోర్డులు ఉంటాయి. మీకు రెస్ట్ రూమ్స్, వాష్రూమ్స్ అన్ని ఇక్కడే ఉంటాయి. ఇక్కడ వాటర్ కూడా ఉంటాయి. దేనికి ఇబ్బంది పడక్కర్లేదు. గిరి ప్రదక్షిణ చేసినప్పుడు ఒకేసారి చేయలేం కాబట్టి అక్కడ కొంచెంసేపు ఆగి మళ్ళీ ప్రయత్నించండి. అలా ఎదురుకొచ్చి కొద్దీ అక్కడ చుట్టుపక్కల మరెన్నో గుళ్ళు ఉంటాయి. అక్కడ అన్నదానం జరుగుతూ ఉంటుంది నిత్యం. అంతేకాకుండా ఇంకొంచెం ఎదురుకొచ్చిన తర్వాత అక్కడ మళ్ళీ దేవుడు ప్రసాదాలు పెడతారు. అవి తిని మళ్ళీ నడక ప్రారంభించండి. మనం నడిచే కొద్దీ అడుక్కునే వాళ్ళు మరి అక్కడ స్వామీజీలు ఉంటారు. వారికి ఎంతో కొంత దర్శనం ఇచ్చుకుంటూ వెళ్ళండి. మేమైతే 700 చిల్లర పట్టుకెళ్ళాం. 700 చిల్లరలో ఒక్క రూపాయి మిలగలేదు. అంటే చూడండి దానం ఎంత అలా జరిగిందో. ఇంకా 14 కిలోమీటర్లు నడిచే లోపు ఆలయంలోకి వెళ్ళే లోపు ఇంకెంత మంది అడుక్కునే వాళ్ళు అలాగే స్వామీజీలు ఉంటారో ఆలోచించండి. మీరు వెయ్యాలనుకుంటేనే వెయ్యండి, ఇందులో బలవంతం ఏం లేదు. ఒకవేళ మీకు చేంజ్ లేదు అని మీకు అనిపించినా అక్కడ స్వామీజీ వాళ్ళు ఉంటారు. వాళ్ళకి 100 రూపీస్ ఇచ్చి మీరు వాళ్ళ దగ్గర చేంజ్ తీసుకోవచ్చు. స్వామీజీ వాళ్ళు 100 రూపీస్ కి 100 కాయిన్స్ ఇచ్చినందుకు 15 రూపాయలు అయితే తీసుకుంటారు. ఇక ఎదరికి వచ్చేస్తే ఇక్కడ వినాయకుడి గుడి అయితే కనిపిస్తుంది. నేనైతే చూసారా గుంజీలు ఎలా స్పీడ్ లో తీస్తున్నాను. అంతేకాకుండా అరుణాచలేశ్వరుని మొక్కుకుంటూ ఆలయాలన్నీ కంప్లీట్ చేసుకుంటూ దారి మధ్యలో వచ్చిన ఆలయాలన్నీ చూసుకుంటూ ఆ అరుణాచల శివని మొక్కుకుంటూ ఇలా ఆలయాలన్నీ కంప్లీట్ చేస్తూ వస్తున్న మనకి ఎక్కడా నీరసం కానీ కాళ్ళు నొప్పులు కానీ ఏమీ అనిపించవు. ఇది సరిపోదా మనకి ఆ శివయ్య మనకు అండగా ఉన్నాడని చెప్పడానికి. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, కొంచెం ముందుగా వస్తే ఆలయాలన్నీ ఇలా క్లోజ్ చేసి బయటే దండం పెట్టుకుని వెళ్ళిపోవాల్సి ఉంటుంది. నేనైతే ఇక్కడే దండం పెట్టుకుని వచ్చేసి ఇక్కడ మా అన్నయ్య అయితే కుక్కలకి బిస్కెట్లు వేస్తున్నాడు. అవి కూడా తినట్లేదు బిస్కెట్. ఇంకా ఎదురుకు వచ్చేస్తే ఇక్కడ మరొక ఆలయం కనిపిస్తుంది, సుబ్రహ్మణ్య స్వామి ఆలయం.
ఇక్కడ దీపం పెట్టేసి మళ్ళీ ఇక్కడే మొక్కుకొని వెళ్ళిపోతున్నాం. ఇక్కడ కనిపిస్తుంది కదా బోర్డు. ఇలా గిరి ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు దారి మధ్యలో ఇలాంటి బోర్డ్స్ కనిపిస్తూ ఉంటాయి. మీరు ఎక్కడ దాకా వచ్చారో, ఏ లింగాన్ని దర్శించుకోబోతున్నారో దాని మీద అన్ని పేర్లు రాసి ఉంటాయి. ఇంకొంచెం రైట్ సైడ్ చూస్తే ఇక్కడ ఒక ఆలయం ఉంది. ఆలయాన్ని కూడా దర్శించుకుని ఇక్కడ బోర్డు మీద చూపిస్తున్న వైపుగా వెళ్ళాలి. అంటే రైట్ సైడ్ అగ్నిలింగం అయితే ఉంది. ఇలా ఎదురుకు వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ దీపం వెలిగించి లోపలికైతే వెళ్ళిపోతున్నాను. ఇక్కడ నుంచి ఆ ఆలయంలో ఉన్న దేవుణ్ణి దర్శించుకోవచ్చు. అంతేకాకుండా మీకు రుద్రాక్ష మాలలు, కరుంగి మాల కావాలంటే ఇక్కడైతే తీసుకోవచ్చు. ఇక్కడైతే ఒరిజినల్ దొరుకుతాయి. కొంచెం ఎదురుకు వచ్చిన తర్వాత 15 రూపీస్ తో నిమ్మకాయతో దిష్టి తీస్తారు. ఆ నిమ్మకాయని అలా దిష్టి తీసి పడేయగానే మనం వెళ్ళి తొక్కాల్సి ఉంటుంది. ఇక్కడ చూసారా ఎన్ని నిమ్మకాయలు ఉన్నారు. నమ్మకం మంచిదే, కానీ మూఢనమ్మకాలు మంచివి కాదు. అంతేకాకుండా లోపలికి అయితే వెళ్ళిపోదాం. నేనైతే లోపలికి వెళ్ళిపోతున్నాను. ఇక్కడ లోపల చూసుకుంటే కనుక ఇక్కడ కూడా దీపాలు వెలిగించి ఉన్నాయి. మీకు కావాలంటే ఇక్కడ రైట్ సైడ్ లో కూడా సాక్స్లు అమ్ముతా ఉంటారు. అవి 30 రూపీస్ ఉంటాయి. అవి ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ కంకర రాళ్ళు చాలా గట్టిగా గుచ్చుకుంటాయి. ఏమో మీ ఓపికను బట్టి చెప్తున్నాను నేను. ఇంకొంచెం ఎదరికి వచ్చేసాను నేను. ఇంకా చూసుకుంటే ఇక్కడ నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ ఒక బోర్డు కనిపించింది నాకు. ఈ బోర్డు ఫాలో అవుతూ వెళ్తున్నాం చూడండి ఒకసారి. మనం యమలింగానికి అయితే వచ్చేసాం. ఇంకొంచెం నడిచి లోపలికి వెళ్ళాలి. నేనైతే ఆలయంలోకి వచ్చేసాను. ఇక్కడ అన్ని నేమ్స్ మలయాళంలో రాసి ఉంటాయి, అంతేకాకుండా తెలుగులో కూడా రాసి ఉంటాయి. అరుణాచల శివని దర్శించుకోండి. ఓం అరుణాచల శివాయ నమః అని కామెంట్ చేయండి. అంతేకాకుండా ఫ్రెండ్స్, ఈ ఆలయానికి రావాలంటే ఎంతో పుణ్యం చేసి ఉండాలి. అంతేకాకుండా ఈ యమలింగం అన్నది చాలా స్పెషల్. ఆ యముడే ఈ లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారని అందరూ చెప్పుకుంటున్నారు. కొంచెం త్వరగా నడిస్తే నైరుతి లింగానికి చేరుకుంటాం. కానీ ఒక పక్క నుంచి తెల్లవారిపోతుంది. ఈ ప్రదర్శనలన్నీ 10 అవ్వకుండానే చేసేసుకోవాలి. ఎందుకంటే ఎండ వచ్చిందంటే బీభత్సమైన వేడి, కాళ్ళు కాలిపోతూ ఉంటాయి. ఈ కొండ అంతా చాలా వేడితో కూడుకున్నది ఈ ప్రాంతం అంతా. అంతేకాకుండా ఇప్పుడైతే నేను ఆలయంలోకి వెళ్ళిపోతున్నా. ఇక్కడికి వచ్చేసి ఈ వినాయకుడిని అయితే దర్శించుకోబోతున్నాను. మీరు ఆ సిద్ధి గణపతి ఎంత అందంగా ఉన్నాడో ఆలయంలో. ఇక్కడికి వచ్చేసి 150 రూపాయలకి ఇలాంటి తాళ్ళు అయితే ఇస్తారండి. మనకి నమ్మకం ఉంటే ఇవి కట్టు. నాకైతే ఎప్పటి నుంచో కోరిక ఉంది. ఆ కోరిక కోసం నేనైతే ఒకటి కట్టాను. ఇలా లోపలికి వచ్చేస్తే ఇక్కడ ఒక ఆలయం ఉంది. ఆయన కూడా దర్శించుకుని మళ్ళీ గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాం. ఇంకొంచెం ఎదురుకు వచ్చేసరికి ఇక్కడ మరో ఆలయం ఉంది. ఇక్కడ కూడా ఆ దండం పెట్టుకుని మళ్ళీ ఆలయానికి అయితే వెళ్ళిపోతున్నాను. ఇక్కడ చూసుకుంటే ఈ అరుణాచలం ఊరిలో ఎక్కడ ఉండాలి, మన తెలుగు వాళ్ళు ఎక్కడ దొరుకుతారు, ఎంత బడ్జెట్ లో అరుణాచలం రావాలి, రూమ్స్ ఎక్కడైతే తక్కువ రేట్కి వస్తాయో మీకు తెలుసుకోవాలంటే నాకు కామెంట్ చేయండి. దీనికోసం ఒక పెద్ద వీడియో అయితే చేస్తాను. అంతేకాకుండా రైట్ సైడ్ చూసుకుంటే మనకి ఇక్కడైతే జింకలు కనిపిస్తాయండి. ఇంకొంచెం లోపలికి చూస్తే ఇంకా నాలుగైదు జింకలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇవైతే మనం ఏం పెడతామని చూస్తాయి అన్నమాట. మనం తెచ్చుకున్నా ఏమీ పెట్టకూడదండి, కానీ అంత క్యూట్ గా అడిగితే మనం పెట్టకుండా ఉంటామా? ఖచ్చితంగా పెడతాం. అంతేకాకుండా ఎదురుకొచ్చేసిన తర్వాత ఇక్కడే బయట నుంచి ఆలయంలో దేవతనైతే దర్శించుకున్నానండి, అమ్మవారిని. అలాగే దర్శించుకుని మళ్ళీ ఇంకొంచెం ఎదురుకొచ్చాను నేను. ఇక్కడైతే ఈ ఆలయం లోపలైతే తెర వేసింది. దీని స్టోరీ ఏంటంటే నాకు తెలిసి మటు చెప్తాను. ఆ శివయ్య నందిని తీసుకుని ఊరేగింపుగా ఆ పార్వతీ మాతని పెళ్ళాడడానికి వెళ్తాడు కదండి, అది స్టోరీ అయితే. ఆ దేవుని దర్శించుకోండి. ఇంకొంచెం ఎదురుకొస్తే ఇక్కడ మరి ఒక బోర్డు ఉంది. ఆ బోర్డును పాటించుకుంటూ ఇంకొంచెం ఎదురుకొచ్చాను. ఇక్కడేమో సాయిబాబా టెంపుల్ అయితే ఉంది. బయట నుంచే దండం పెట్టుకుని ఇక్కడికైతే వచ్చాను. ఇక్కడ చూసుకున్నారు కదా, ఇతనైతే రుద్రాక్ష ఒకటి ఫ్రీగా ఇస్తాడు గిరి ప్రదక్షిణ చేసిన ప్రతి ఒక్కరికి. ఇక్కడికి వచ్చేసి మనం ఇప్పుడైతే మనం నైరుతి లింగానికి అయితే వెళ్తున్నాం. ఇంకా వెళ్దాం పదండి. ఇంకా చూసుకుంటే ఇదే మెయిన్ పాయింట్ అన్నమాట నేను వచ్చింది. ఇవైతే మన శ్రీవారి పాదాలు ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. ఆ పాదాలను తాకుతుంటే ఆయనే స్వయంగా తాకిన అనుభూతి అయితే చెందుతుంది. మనం ఇప్పుడు వరుణలింగానికి అయితే వెళ్ళిపోదాం. ఆ వరుణలింగాన్ని చూస్తూ ఉంటే నాకు రెండు కళ్ళు సరిపోలేదు. కావాలనే వీడియో తీయలేదు, ఎందుకంటే ఆ శివయ్యకి పాలాభిషేకం నెయ్యి అభిషేకం చేస్తుంటే కళ్ళారితో చూస్తూ ఉండిపోయాను తప్ప వీడియో తీయాలని గ్యాస్ అయితే లేదండి. ఈ వీడియో మీకు నచ్చుంటే సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోద్దు. ఓం అరుణాచల శివ అని కామెంట్ చేయండి.